భావితరాలకు మనిషికి అవసరపడే చెరువులను కాపాడాలి, కానీ మాకు నోటీసులు ఇచ్చి మా ఇండ్లు కూల్చి మా జీవితాలను రోడ్డున పడేయకండి అని పేద ప్రజలు ఆవేదన చెందుతున్నారు. మాకు సముచిత న్యాయం చేసే ప్రత్యామ్నాయంగా ఇండ్లు కట్టించి ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పేద ప్రజలు కోరుతున్నారు. కూకట్పల్లి నియోజకవర్గ పరిధిలోని ఓల్డ్ బోయినపల్లిలో హస్మత్పేటలో గల బోయిన్ చెరువుకు సంబంధించిన ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ప్రాంతాల్లో హరిజన బస్తీలో నివసిస్తున్న నిరుపేద ప్రజలకు నూట ఇరవై ఐదు మందికి బాలానగర్ మండల తహసీల్దారు గత నాలుగు రోజుల క్రితం నోటీసులు ఇచ్చారు. నోటీసులు అందుకున్న గిరిజన బస్తీ ప్రజల గుండెల్లో బుల్డోజర్లు వస్తున్నట్లు భయభ్రాంతులకు గురైనారు. నిద్రాహారాలు మాని ఎంపీ, ఎమ్మెల్యే, కార్పొరేటర్, స్థానిక బీజేపీ, బీఆర్ఎస్ బడా నేతల చుట్టూ తిరుగుతూ మమ్మలను ఆదుకోవాలని మొరపెట్టుకున్నారు. ఇదిలా ఉండగా గురువారం నాడు ఎంపీ ఈటల రాజేందర్, స్థానిక బీఆర్ఎస్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్, రాష్ట్ర బీజేపీ నేతలు మాధవరం కాంతారావు, ఏనుగుల తిరుపతి స్థానిక బీజేపీ బీఆర్ఎస్ ప్రముఖులతో బోయిన్ చెరువు హరిజన బస్తీ ప్రాంతాల్లో సందర్శించి పేద ప్రజల గోడును ఆలకించారు. ఇదిలా ఉండగా మేము మా తాత ముత్తాతల కాలం నుండి ప్రాంతంలో ఇల్లు కట్టుకుని నివసిస్తున్నామని ఓ మహిళ ఎంతో ఆవేదన వ్యక్తం చేశారు. వికలాంగురాలైన శ్రీమతి భాగ్యలక్ష్మి మీడియా ప్రతినిధితో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెరువులను కాపాడడానికి మంచి నిర్ణయం తీసుకున్నారని, భావి తరాలకు అవసరపడి ఈ చెరువును కాపాడాలన్నారు. కాయ కష్టం చేసుకుని రూపాయి రూపాయి జమ చేసి నలభై అరవై గజాల చొప్పున తాము స్థలాలు కొనుక్కొని వివరించారు. ఇక మాకు ప్రత్యామ్నాయంగా ఇండ్లు కట్టించి ఇచ్చిన తర్వాత ఈ విషయంలో చర్యలు తీసుకోవాలని భాగ్యలక్ష్మి అన్నారు. అలాగే నోటీసులు అందుకున్న శివకుమార్ కూడా తన గోడును వెలగక్కారు.
ఎన్నేళ్ళ నుంచి ఉంటుంది చెప్పాలి.
ఎట్లయినా మనం మాట అనుకున్నా కానీ ఇప్పుడు ఆయన కాదు ప్రకాశం మీరు అందరూ వెళ్ళిపోవాలంటే మాకు ఏదైనా ఆధారం చూపి సరే.
మా పోషాతల్లి గుడికి కూడా ఇచ్చారు.
అందరికి వచ్చిన మేము తీసుకోలేము. మేము తీసుకోలేదు, మేము తీసుకోలేదు సార్.
మా పోషాతల్లి గుడికి కూడా ఇచ్చారు.
నా పేపర్లు ఉన్నాయి సార్, ఇగో ఇగో
రెండు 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 పేపర్లు
పేపర్లు అయ్యా అయ్యా పడిపోతాయి. సార్కు చూపిస్తున్నా.
మా పోషాతల్లి కూడా ఇదే ఉందా? మా గుడి కూడా ఇదే ఉందా?
నోటీస్ లేదమ్మా. మా బస్తీకి వస్తే మా పోషమ్మ తల్లికి ఇదే
మా పోషాతల్లి గుడి కూడా మాకు గుడి కూడా ఉండద్దా?
నోటీస్ లేదా?
మేము ఇన్నేళ్ల కంచెలు బతున్నాం సార్ ఇక్కడ. మా పరిస్థితి ఏంది? మాకేముంది? మేము రూపాయి రూపాయి గంపకులు చేసుకొని బతున్నాం. మేము ఇంత భూమి అమ్ముకున్నాం. ఏంటంటే మా కాలం లేకాడ సరిగ్గా మేము ఇంత భూమి అమ్ముకొని వచ్చి ఈడ ఉప్పర్ పని గంపకూల ఈ మార్కెట్ చల్లగా ఉంటే మార్కెట్లో బతామని వచ్చినాం మా సొంటల్లో. అమ్మ మరి మేము ఎక్కడ పోవాలి? మా పరిస్థితి ఏంది? మేము ఆడ ఇంట్లో ఆడ పొలాలు అమ్ముకొని వచ్చి ఈడ కట్టుకున్నాం మేము. మరి మా పరిస్థితి ఏంది?
మాకు ఆధారాలు లేవంటే ఉన్నాయి సార్, మేము ఆధారాలు కూడా తెచ్చుకున్నాం.
ఎన్నెళ్ళు వచ్చారు?
మేము మా అమ్మలు మా తాతలు అందరూ నలభై యాభై ఏండ్ల కంచెలు ఉన్నాం.
ఎన్నేళ్ళు అవుతుందండి చెరువు లేకుండా ఎంత?
చెరువు అంటే ఉంది ఉంది కానీ పంటలు పండించారు అన్నారు.
ఉంది సార్, ఎందుకు లేదు చెరువు.
ఇది కూడా పంటలు పండించినాం, ఇది కూడా మాది కూడా పంటలు పండించిన భూములే అని చెప్పి చెప్తే మేము నమ్మినాం. అది.
ఏళ్ళ అత్త మామలు తల తరపు సంధి అప్పటి సంధి మేము ఇక్కడ ఉంటున్నాము. మేము ఉండేది అర్జెంట్ బస్తీ హస్మన్పేటలో. మేము పని చేసుకుంటాం. మా మొగడు చచ్చిపోయినారు, పిల్లలు ఉండరు, ఐదుగురు పిల్లలు ఉండరు. మేము మాకు ఏండ్ల తరబడి సంసారాలు చేసి మా అత్తలు మామూలు అందరూ చేసి చచ్చిపోయినారు, మా బావలు ఇట్లా అందరూ. మేము ఎట్లా బతాం సార్? మా పిల్లల్ని ఇప్పుడు అచానక్గా మా రోడ్డు మీద వేస్తా అంటే మేము ఎట్లుంటాం? బస్ అంతా నోటీస్ ఇస్తాం, మేము ఎట్లుంటాం? అప్పటి సంధి మేము బస్ అంతా మా మా బస్ అంతా ఒక్క టైం ఉండం మేము. మాకు నోటీస్ ఇస్తాం, మేము ఎట్లా ఉంటాం సార్? మేము ఎట్లా బతాం? ఇల్లు గుల్లగొడతామని ఇచ్చిండ్రు సార్. మేము ఎట్లా చేస్తాం? అప్పటి సంది ఉన్నాము. మా పేపర్లు కూడా ఉన్నాయి, చూపిస్తాం మేము. మాకు మా గ్రామ పంచాయతీ నుంచి మాకు వచ్చి ఇచ్చారు జాగా. మీకు ఇట్లా చేస్తే మేము మా అత్తలు మా మా బావాలు మా అందరు మొత్తం తరాలు సంసారాలు చేసిండ్రు సార్. మా పిల్లలు కూడా సంసారాలు చేసారు. ఇప్పుడు మేము చేస్తా అంటే మేము మా ఇల్లు ఇప్పుడు గుల్లగొడతా అంటే మాకు ఎట్లా ఎడబడతాం? మాకు మాకు చూపెట్టి మా ఇల్లు గుల్లగొట్టమని ఇదే చెరువులో మా పిల్లలు మా రోడ్డు మీద మేము ఇళ్ళ కొంటే మేము
ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారు
కాలం నుంచి మేము ఈ బస్సులనే నివసిస్తున్నాము. నైన్టీన్ ఎయిటీ సెవెన్లో మాకు ఇల్లు పత్రాలు ఇచ్చారు గ్రామ పంచాయతీ నుంచి లక్ష్మీనారాయణ పటేల్. అప్పటి నుంచి కూడా మేము ఇక్కడనే ఉంటున్నాము. మా తాతలు ఉన్నారు, మా నాన్నలు ఉన్నారు, ఇప్పుడు మేము ఉన్నాము, ఇప్పుడు మా పిల్లలు కూడా ఈ త నాలుగు తరాల నుంచి మేము ఇక్కడనే బతుకుతున్నాము. ఎవరో చెరువులు కబ్జా పెట్టిర్రు చేసిర్రు అని చెప్పేసి మా ఎస్సీ బస్సు ఇంత పెద్ద బస్సు తొంభై మంది ఫ్యామిలీలు ఉంటారు. తొంభై మంది కుటుంబాలు తొంభై మంది కుటుంబాలు నివసిస్తున్నాము. ఇప్పటి నుంచి కాదు, అరవై డెబ్బై ఏళ్ళ నుంచి ఉంటున్నాము. మా ఇండ్లకు ట్యాక్సులు ఉన్నాయి, కరెంటు బిల్లులు ఉన్నాయి, స్ట్రీట్ లైట్లు ఉన్నాయి, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు ఉన్నాయి. ఇన్ని ఉన్నాక కూడా మాకు నోటీసులు ఇచ్చిర్రు. మా కమిటీ హాల్కు నోటీస్ ఇచ్చిర్రు, మా శ్మశాన వాటికకు నోటీస్ ఇచ్చిర్రు, మా నల్లపోచమ్మ టెంపుల్కు కూడా నోటీసులు పెట్టిపోయారు. ఇది ఎక్కడ అన్యాయము? మేము ఎన్నో ఏళ్ళ నుంచి బతుకుతున్నాము. మాకు మాత్రం ఇటువంటి అన్యాయం చేయొద్దు. దయచేసి ప్రభుత్వ అధికారులు కానీ, లీడర్లు కానీ, రేవంత్ రెడ్డి సీఎం సాబ్ కానీ మాకు న్యాయం చేయాలి సార్. మీరు మా ఇండ్లను మాత్రం కూల్చొద్దు, మమ్మల్ని అనాథలు చేయొద్దు. తొంభై తొంభై మందికి నోటీసులు వచ్చినాయి. ఏంటంటే మీది ఎఫ్టీఎల్ ల్యాండ్, మీది బంపర్ జోను అని చెప్పేసి మాకు నోటీసులు ఇవ్వడం జరిగింది సార్. ఇవి మా ఇల్లు కూలగొడతారని చెప్పేసి వచ్చిన పది రోజులు అవుతుంది. పది రోజుల నుంచి మాకు నిద్రాహారాలు లేవు. ఎప్పుడు వచ్చి ఎవరు ఏం చేస్తారో, ఎప్పుడు వచ్చి ఏం చేస్తారో అని భయంతో బతుకుతున్నాము. మా మా ఆడపిల్లలు, మా ముసలోళ్ళు, మా అమ్మలక్కలు అందరూ వితంతువులు ఇంతమంది ఉన్నారు. భయ భయ పడుకుంటూ బతకాల్సి వస్తుంది సార్.
నోటీసులు ఎవరు ఇచ్చారు?
నోటీసులు మన ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి
నుంచి అప్పటికి మా తాత ముత్తాతల నుంచి ఇక్కడనే మేము మా ప్రాపర్ మొత్తం ఇక్కడ.
మీరు ఇంటి ట్యాక్స్ కడతారా అమ్మా?
ఇంటి ట్యాక్సులు కడుతున్నాము, కరెంటు బిల్లులు కడుతున్నాము. రెండు రూపాయల కరెంటు బిల్లు కూడా ఉంది సార్ మా దగ్గర.
నల్లలు నల్లలు ఉన్నాయా?
నల్ల నల్ల బిల్లు ఉంది, కరెంటు బిల్లు ఉన్నది, అన్నీ ఉన్నాయి మా దగ్గర.
ఏం కావాలని కోరుకుంటున్నారు?
మేము ఏం కాదు. ఇప్పుడు మీరు ఆలోచన చేసిరు కదా, చెరువు కోసం ఆలోచన చేసిరు, మంచి ఆలోచన. ఎందుకంటే మన వంద తరాలకు కూడా ముందుకు ఉంటుంది. కాకపోతే మళ్ళీ మాకు మాకు కూడా ఆధారం చూపించాలి కదా. ఇప్పుడు తీసుకుపోయి నడి రోడ్డు మీద నిలబెట్టేస్తామంటే మేము ఎట్లా బతకాలా? కిరాయిన్లలో ఎట్లా బతకాలా? ఈ రోజులలో ఫీజులు, పిల్లలు, వాళ్ళ పెంపకాలు ఎట్లా చేస్తారు? వచ్చే చాలి చాలని జీతాలలో ఎట్లా చేస్తారు? అందరూ ఎట్లా బతుకుతారు? నా పేరు భాగ్యలక్ష్మి అండి. నాన్నగారి పేరు నరసింహ, అమ్మ తులసమ్మ. మాకు సర్పంచ్ ఇచ్చినవి పత్రాలు ఉన్నాయి సార్. ఇన్ని రోజుల నుంచి లేనిది ఇప్పుడు మీరు వచ్చి సడన్గా మీరు కాల్ చేయాలి మీరు అని మాకు నోటీసులు పంపించారు. మళ్ళీ మేము అందరం ఎక్కడికి వెళ్ళాలి? ఇన్ని రోజుల నుంచి మీరు ప్రభుత్వం చేస్తుంది మంచి ఆలోచనే, చెరువులని కాపాడాలి అని చేస్తున్న ఆలోచన చాలా మంచిగా ఉంది. కాకపోతే మాకు కూడా ఏదో దారి చూపించండి. దారి చూపించిన తర్వాత మేము ఎక్కడికి వెళ్ళాలి? మీరు చూపించిన తర్వాత మీకు మీకు ఇక్కడ చూపించిన మమ్మ మీరు అక్కడికి వెళ్ళండి అంటే అక్కడ ఉంటాం. ఇప్పుడు సడన్గా వచ్చి మీరు విత్ ఇన్ సెవెన్ డేస్లో ఖాళీ చేయాలని మాకు నోటీసులు ఇస్తే ఇక్కడ అందరు గరీబోళ్ళు, వాళ్ళు కూడా అందరు ఎక్కడెక్కడికి వెళ్ళి పొలాలు అమ్ముకోనో ఏది అమ్ముకోనో ఏదో అక్కువకు వస్తుంది కదా అని ఇక్కడ మార్కెట్ పడినందుకు వాళ్ళు కూడా అందరు ఇక్కడ వచ్చింది జీవించడానికి. మళ్ళీ వాళ్ళకి దారి ఏంది? వాళ్ళకు కూడా దారి చూపియండి సార్. మమ్మల్ని ఇట్లా బయట రోడ్డు మీద నిలబెట్టి మంచిది కాదు అట్లా.